Hello అండి, ఈరోజు వీడియోలోని చాలా రుచికరంగా బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా ఇడ్లీ సాంబార్ని చూపించబోతున్నాను. మార్నింగ్ breakfast ఇడ్లీ సాంబార్ చేయాలంటే పప్పు ఉడకాలి, ఆ తర్వాతే సాంబార్ చేయాలి. కానీ ఈ వీడియోలో 10 నిమిషాల్లో రుచికరమైన సాంబార్ చూపించబోతున్నాను, పప్పు ఉడికించే పని లేకుండా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి, అందరూ చూసి వెళ్ళిపోతున్నారు, చాలా కష్టపడుతున్నాను. ఇంకా idli కోసం ఒక గిన్నెలో 2 కప్పుల స్టోర్ బియ్యం వేసుకోవాలి. 1 కప్పు idli బియ్యం వేసుకోవాలి. idli బియ్యం అంటే ఇలా చిన్న చిన్నగా ఉంటాయి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇంకా 1 కప్పు మినప్పప్పు వేసుకోవాలి. ఇవంతా వేసుకున్న తర్వాత 2-3 సార్లు నీళ్లు వేసుకొని శుభ్రంగా బాగా కడగాలి. ఇలా కడిగిన ఈ వీటిని 6 గంటల సేపు నానబెట్టుకోవాలి, బాగా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో ఈ వీటిని వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి లూస్ అయితే idli సరిగా రాదు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలో వేసుకోవాలి. చూడండి, ఇలా బరకగా ఉండాలి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇంకా ఈ పిండికి మూత పెట్టేసి రాత్రంతా పులవనివ్వాలి, వెచ్చగా ఉండే ప్లేస్లో పెట్టాలి. ఇంకా మరుసటి రోజు పిండి ఇలా పులవాలి. పిండి బాగా పులిస్తే idli బాగా వస్తుంది. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా ఈ పిండిలో గాలి పోకుండా చిన్నగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిలో పక్కన పెట్టి idli పాత్రకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటే idli అంటుకోకుండా ఉంటుంది. మనకు కావాల్సిన సైజులో idli వేసుకోవాలి. ఇంకా idli అంతా ఇలా వేసుకున్న తర్వాత idli పాత్రలో ఒక గ్లాస్ నీళ్లు వేసుకొని idli ప్లేట్ పెట్టేసి మూత పెట్టేసేయాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి 5 నిమిషాలు ఉడికిపోతుంది. ఇంకా sambar కోసం ఒక గిన్నెలో తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న 2 పండు టమోటాలు, కొద్దిగా వెల్లుల్లి, సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇంకా ఇందులో కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఇందులో టమోటా వేసుకున్నాం కాబట్టి నీళ్లు ఊరుతాయి, అందుకని కొద్దిగానే నీళ్లు వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ. చూడండి, ఈ మాత్రం ఇలా ఉడికితే చాలు. ఇలా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత పప్పు గుర్తుతో నైఫ్గా రుద్దుకోవాలి. ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా ఉల్లిపాయ, 2 రెమ్మల పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఇంకా రుద్ది పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ టమోటా పేస్ట్ వేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా శనగపిండి ఒక టేబుల్ స్పూన్ అంత తీసుకొని ఇందులో నీళ్లు వేసుకొని కొద్దిగా ఉండలు లేకుండా నైస్గా కలుపుకొని అందులో వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల కూర బాగా చిక్కగా ఉంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అంత sambar పౌడర్ వేసుకోవాలి. Sambar చిక్కగా ఉంటే బాగోదు కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. Sambar పలచగా కాకుండా మరీ లూజ్గా కాకుండా చూసుకోవాలి. ఉప్పు కారం ఏదైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మరుగుతున్నప్పుడు ఇంకా ఆఫ్ చేసుకోవాలి. ఇంకా వేడి వేడి ఇడ్లీలోకి వేడి వేడి sambar తింటుంటే భలేగుంటుంది, సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ sambar ఇడ్లీలోనే కాకుండా రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి, ఖాళీ చేతులతో వెళ్ళకుండా. Thanks for watching.